నైస్ షార్ట్స్ దాంత్ కానీ దీంతో పాటు కబర్ డ్రైవ్ స్క్వేర్ కట్ లాంటి కన్వెన్షనల్ క్రికెటింగ్ షార్ట్స్ ఏది నేర్చుకోలేదు మైకి నా గురించి మీరు ఏమంటారో నాకు తెలుసు సార్ రాజ్ అంటారు కదా నాకు రాజ్ గా ఉండడం ఇష్టం దట్స్ కమ్ ఆన్ ఏర్ ఏర్ బ్యాగ్లే కారే నో ఎల్ సార్ ఇ నుంచి ఎవరి కిట్ బాడలే ఇస్ అ కియర్ సిద్దాం ఫ్రెండ్స్కి కోపోస్ లేవురా కోచింగ్ కి వెళ్దాం అక్కర్లేదేదే మ్యాచ్ ట్రై కదా వదిలే నేను ట్రై చేద్దామన్నా కుదురా అనుకున్నా మరి ఆ అనుకుంటే నేను మధుసారి ఎవరితో అంటుంటే విన్నాను మన కోచ్ ఓల్డ్ స్టూడెంట్ పెద్ద తాగుబోతాడు ఉద్యోగం లేకుండా ఏడుస్తుంటే ప్రిన్స్ పిలిచి ఉద్యోగం ఇచ్చాడు ప్రిన్సిని ఇంప్రెస్ చేయడానికి మన టార్చర్ పెడుతున్నాడు మన మ్యాచ్ లో బ్యాటింగ్ చేశాడు కదా బిల్డప్ ఇచ్చాడు అది కూడా ప్రిన్సిని కాకబట్టడానికి చెప్పాను కదా అని అంతకుముందు ప్రిన్సిపల్ కబడ్డీ కోచ్ క్రికెట్ కోచ్గా కట్టాడు ఈ కొత్త ప్రిన్సిపల్ ఏమో తాగుపోతాడు తెచ్చాడు మరి చూద్దాం ఎంతకాలం ఉంటాడు ఈయన కూడా అందరు టీచర్లు లాడే నేను షోర్ గా చెప్తున్నా ఎవరు మనల్ని పట్టించుకోరా ఎవడు గోలా ఆడదే అక్కడ సరిగ్గుండు Please come sir. Oh sorry. Hi. Nakko coffee pi in a Sure. Uh, ashok, uh, one coffee, please. Okay, sir. Uh table. Uh here? Here? Hmm. Uh, sure. So, dinner match match... మీరు అంత మంచి ప్లేయర్ అని తెలియదు నాకు మరి ఆ రోజు ప్రిన్సిపల్ గారితో మంచి ప్లేయర్స్ ఎంత బాగుంటారని ఎలా అన్నారు నిజం చెప్పాను కదండి ప్రూవ్ అయిందిగా మేడం కాఫీ థాంక్స్ వెల్కమ్ బట్ సీరియస్లీ పల్లి ఆడారు కానీ మీరు కావాలని అవుట్ అయ్యి మ్యాచ్ టై చేశారు కదా డో మరి డో మరి ఎవరి చెప్పని లేండి ఇందులో పెద్ద సీక్రెట్ ఏమీ లేదండి వాళ్ళన మాట వినాలంటే నేను వాళ్ళకన్నా బెటర్ ప్లేయర్ అని చూపిస్తూనే వాళ్ళకన్నా నోడించే సత్తా ఉందని చూపించాలి దట్స్ ఆల్ ఏంటో ఎలా చూస్తున్నారు అభి మీరు చాలా కాన్ఫిడెంట్ గా ఉంటారు కదా అన్ని విషయాల్లో కాదులేండి రియలీ మీరు కాన్ఫిడెంట్ గా ఉండని విషయం ఒకటి చెప్పండి అంటే ఫర్ ఎగ్జాంపుల్ అందమైన ఆడవాళ్ళతో మాట్లాడటంలో నాకు కాన్ఫిడెన్స్ ఎంత ఉండదండి నాతో బానే మాట్లాడుతున్నారు కదండి అంటే మనం అంటే మీరు వేరే వేరేలేండి వేరే అంటే వేరే అంటే ఐ మీన్ మీరు బాగుంటారు బతికించారు మీరు భలే మాట్లాడతారు కూడా నేను వంట కూడా భలే చేస్తాను ఈ శనివారం మా ఇంటికి డిన్నర్ కి వస్తే మా ఊరు వంట తినచ్చు బంగాళదు వేపు నుంచి బిర్యానీ వరకు ప్రామిస్ చేయగలను ఏమంటారు అంటే నేను మన టీం ని ఫైనలైజ్ చేయాలండి చేద్దాం ఈ శనివారం డిన్నర్ తో సెలెక్షన్ స్టార్ట్ చేస్తే మీ నెక్స్ట్ టైం డిన్నర్ కు వచ్చేసరికి ఫైనలైజ్ చేసేయచ్చు మీరు సిగ్గుపడితే ఇంకా బాగుంటారండి కెప్టెన్ గౌతమ్ ఇది టూ మచ్ అసలా కొ ఇచ్చి కెప్టెన్సీ తీసేస్తాడా అసలు ఏమనుకున్నాడు ఆయన లాస్ట్ ఇయర్ వైస్ కెప్టెన్ సిద్ధాంత్ మరి కెప్టెన్ గౌతమ్ ఎలా అవుతాడు ఈ కోచ్ ఏంటంటే మంత గేమ్స్ ఆడుతున్నాడు ఓ సిద్ధాంత్ సిద్ధాంత్ నువ్వు కెప్టెన్ కాదురా నాకు అసలు టీంలో టీమ్ లో ప్లేస్ అవుతుంది సిద్ధాంత్ ఆగరా నువ్వు కెప్టెన్ కాకపోతే ప్రాక్టీస్ బాయ్ కాడ్ ఓకే గాయస్ అయితే నేను చెప్పిన మైకల్ ఎక్కడ రా మైకేల్ మీ ఫ్రెండే కదా ఏమైంది అసలు మైకేల్ స్కూల్ కి వచ్చాడా లేదా అయ్యా ఇది మళ్ళీ ఏదో గొడవ పెట్టుకున్నట్టున్నాడు ఏమైంది సార్ ఒలింపియా కేఫ్ లియాఖత్ పై కంప్లైంట్ ఇచ్చాడు మీ వాడు వాళ్ళ వేటర్ది బుర్ర బద్దలు కొట్టాట నిజమా మైకి స్కూల్ కి రాలేదు ఎలా వస్తాడు ఏదో పని చేశాక వాడే గనుక స్కూల్ కి వస్తే వెంటనే స్టేషన్ కి ఇన్ఫార్మ్ చేయండి సరేనా లేకపోతే మీరందరూ బొక్కలా ఉంటారు వేలడంత లేరు అప్పుడు రౌడీస్ ఉన్నాయా అయ్యా అప్తో మైకిల్ గయా నువ్వు ఉండివే అసలు చేస్తుంటే కంప్లైంట్ అంటే రే మైకిల్ జైలు పెడతారేమోరా ఇప్పుడు ఏం చేద్దాం రా వెయిట్ ప్రిన్సి ఊళ్ళో లేరు కదా ఇన్ఛార్జ్ ఎవరు ఏమిటి ఇలా వచ్చారు చూసారుగా మీ ఫ్రెండ్ జిహెచ్ఎస్ కాంపౌండ్ లోకి మొట్టమొదటిసారి పోలీసులను తీసుకొచ్చాడు సార్ ఇది మిస్టేక్ జరిగి పాపం మైకి పాపం ఏంటి పాపం క్లాస్ కు పాఠాలు వినరా అంటే రౌడీ మూకలాగా ఇరాని హోటల్ వెంట తిరుగుతున్నారు జనాల బుర్రలు బద్దలు కొట్టే దాకొచ్చారు సార్ ప్లీజ్ సార్ ప్రిన్సి కూడా లేరు సార్ మైకితో మేం సారి చెప్పిస్తాం పోలీసులతో మాట్లాడి వాడిని కాపాడు సార్ నేనేం చేయలేను ఎవడో స్టూడెంట్ చేసిన వెధో నేను పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాలా సార్ పోలీస్ కేసు అయితే మైకి లైఫ్ నాశనం అయిపోతుంది సార్ అతనికి రావాలయ్యా రాకూడదు నాశనమైపోయింది అప్పుడే బుద్ధి వస్తుంది నా లాంటి వాళ్ళు చెప్తే వింటారా ఫార్ ఎగ్జాంపుల్ క్రికెట్ ఆడద్దురా బుద్ధిగా చదువుకోండి అని చెప్పాను విన్నారా ఎక్కడ వెళ్ళి ఆడేస్తున్నారు అది కాదు సార్ ఒక్కసారి అబౌట్ దిస్ మీరు కూడా మైకి కనిపిస్తే వెంటనే నాకు వచ్చి ఇన్ఫార్మ్ చేయండి నేను పోలీసులకు చెబుతాను వాణ్ణి జైల్లో పెట్టడమే కరెక్ట్ అలాంటి వెధవలకు అలాగే జరగాలి మీరు కూడా ఇక మీదట చెత్త ఆటలు ఆడడం చెత్త మాటలు వినడం మాని బుద్ధిగా చదువుకోండి కోపం చేస్తా రౌడీ వెధవకి మళ్ళీ సపోర్ట్ దిబా చేస్తా చి ఐ హేట్ హిమ్ ఇప్పుడు ఏం చేద్దాం రా ఐ డోంట్ నో బస్ పదండి లియాకత్ బాయ్ తో మాట్లాడదాం అమ్మో వాడితోనా వాడే కదా కేసు పెట్టింది మన్ని కూడా తంతోడు నీ దగ్గర ఇంకెంత బెటర్ ఐడియా ఉందా లేదు కదా ఇంకా వేరే దారి లేదు వెళ్ళి లియాకత్ కాళ్ళ మీద పడదాం ఇదే మన లాస్ట్ ఛాన్స్ గౌతమ్ గారి క్యారెక్టర్ లేకపోతే మైకి గారి నిజంగానే ఫినిష్ ఆ చిచ్చాన్ని వేటిని కలిసి చూపిద్దాం అవసరం అయితే మనందరం డబ్బులు కలెక్ట్ చేసి కేఫ్ లో డామేజ్ హాస్పిటల్ గా అని చెప్దాం చలో చలో టైం లేదు అసలు ఏమైందిరా నాకేం తెలిసిపోయింది ఎంత సీరియస్ అవుతుందని రోజు లాగే ఒలింపియా కేఫ్ వెళ్ళాను ఓ చాయినా కా యారే కబీర్ సేమ్ పింక్ డ్రెస్ ఆ పైన కా ఏ టైప్ ఇస్కెట్ ఆయకా ఏంటి బాయ్ గుకుల యాకాద్ బాయ్ సేమ్ డ్రెస్సు చదివెట్లా పోలేదని స్కూల్ యూనిఫామ్ కొట్టించుకున్నారా పే చదువుకో నువ్వేం పిక్తున్నావు రాబే స్కూల్ డుంబా కొట్టి ఎవర గనక రేగట్టే ఎవరిని అంటున్నావురా అంటున్నావు

ఈజీగా టెన్షన్ తో చంపకండి చిచ్చే అక్కడ వెనకాల గదిలో మాట్లాడుతుండు మీ ఫ్రెండ్ గురించే థ్యాంక్స్ మీరేంటి ఇక్కడ వీటి గురించి లియాఖత్బాయ్ తో మాట్లాడని రా నేను అందుకే అందుకెరిచ్చేవాడిని ఎక్కడికి వెళ్ళిపోయావురా లెత్ గో కంఖం ప్లీజ్ దయచేసి ఇంకొకసారి ఆలోచించండి హే సంపత్ ఒక టీచర్ కానీ స్టూడెంట్ జీవితం అలా అవుతుంటే నాకు బాధగా ఉంటుంది యాకత్బాయ్ ఇది ఫస్ట్ టైం కాదు సప్ వాడితో ఎప్పుడు కూడావే ఒకసారి చైల్లో కూర్చుంటే కానీ తెలిచి రాదు సంపత్ సార్ ఇరవై ఏళ్ళుగా తెలుసు నాకు ఆయన చెప్పేది కూడా ఒకసారి వీను మైకి తరఫున నేను సారీ చెప్తున్నాను పోలీస్ కేసు అయితే అతని జీవితం నాశనం అయిపోతుంది

Sorry, sir. It's okay, m i e It's okay, guys.